హాయ్ స్వాములు, అందరికీ నమస్కారం. అలాగే అందరూ అయ్యప్ప కరుణ, ఆ శివుడి సదాశివుని కరుణ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కొంచెం అయ్యప్ప స్వామి మాలేసిన తర్వాత <clears throat> కొంచెం వీడియోలు తీయడం కొంచెం తక్కువ అవుతున్నాయి. అందుకని <clears throat> ఒక ఈ చిన్న వీడియో అయితే తీస్తున్నాను. అలాగే ఇంకా ఎందుకంటే మనం మాలేసిన తర్వాత ఏంటంటే కొంచెం టైర్డ్ అయ్యాం కాబట్టి సన్ని పూజలు అంటే సన్నిధానం పూజలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం ఎక్కువ తీయలేకపోతున్నాము. ఇంకా అలాగలగా కొంచెం ఫ్రీ అవుతున్నాం కాబట్టి ఇంకా వీడియోలు అయితే వస్తాయి. ఈరోజు అయితే ఇగోండి ఒక 2 కేజీలకైతే జామ పళ్ళు అయితే ఆర్డర్ వచ్చింది. ఇవైతే తీయడానికి అయితే మేము ఈ 2 కేజీలకైతే ఆర్డర్ వచ్చింది. ఈ 2 కేజీలు అయితే ఇప్పుడైతే తీయాలి. ఊర్లో వేరే స్వామికి అయితే పలదానాలు కట్ట అడిగారు. మనమైతే ఇప్పుడు తీస్తున్నాము. పక్వానికి వస్తున్నాయి, కొంచెం పెద్దవయ్యాయి కాయలు కూడాను. ఇంకా అలగలగలగా మెల్లగా స్టార్ట్ అవుతున్నాయండి మన కాయలు. కాకపోతే గత సంవత్సరం అంత కాపు అయితే లేదు. చూడండి కాపు చూసారా ఎంత బాగుందో. ఇలా రావాలి సైజు, కాయ సైజు. కాకపోతే చాలా చాలా స్వీట్గా ఉంటాయి ఇప్పుడు కాయలు. ఎందుకంటే మనకి చెట్టు ముదిరింది కాబట్టి మంచి స్వీట్ వస్తుంది. అలా సైజులు అయితే మంచి దిగుతున్నాయి. ఈ సంవత్సరం అయితే పెద్దగా కాపు లేదు మొత్తానికి. వెంకట ఆ పక్కన ఉన్నది ఇంకోట
పసరుగున్నట్టుంది.
తీసిలే పర్వాలేదు.
కేజీ అయిపోతాయి స్వామి.
ఇంకొక కేజీ తీయాలి కదా. ఇంకోండి చూసారా పింజులు. అలాగే ఇగో చూడండి చాలా మంచి పింజులు. కుమారి మాత ఇటు రండి. సా అల్లాగ చూడు కోలు అల్లగా అక్కడ ఉన్నాయి. అదురు మాత అవే సాను గొలికేస్తాయి మరి అట్లా.
స్వామి ఇక్కడ కొరికి.
స్వామి. చిలక ఏదో కొరికేసింది.
ఏది? ఇంకా పక్షులు కొరికేసాయి. పక్షులు కొరికేసాయిలే, వదిలే. అవి వాటికి కూడా ఉండాలి కదా మేత. చూడు, ఇంకా అక్కడ కూడా ఉన్నాయి కదా, అలా చూడు.
కాకరకాయలు ఉన్నాయి స్వామి అందులో.
కాకరకాయలు ఉన్నాయా?
అందులో
కాకరకాయలు తీద్దాంలే, రేపు ఎల్లుండో తీద్దాం.
స్వామి.
తీ. అక్కడ చూడండి, పెద్ద ఉన్నట్టుంది.
ఎక్కడ స్వామి?
అగో ఆ పెద్దది ఆ పైన, పైన పండు. పర్లేదు, తీసేలే.
చిన్నదే ఉంది. కాకరకాయ చూడండి స్వామి, ఎంత పెద్ద ఉంది సార్.
కాకరకాయలా?
నాకు పాప చెయ్యి ఎంత పొడవు ఉంది.
ఉమ్.
పాప చెయ్యి ఎంత పొడవు ఉంది.
చాలా పెద్దది, చాలా బాగుంది. ఇక్కడ పింజలు ఉన్నాయి మళ్ళా. ఇక్కడ పింజలు. అయిపోయినా 2 కేజీలు.
అయిపోయినాయి స్వామి.
మాత, బంతి పువ్వులు సన్నిధానం కావాలి.
చూడండి, ఈ బరువుకి చెట్టు ఎలా వాలిపోయిందో. రొమ్మలు.
ఇరిగిపోయినాయి కూడా మాత.
ఇరిగిపోయినాయి కూడా బాగా ఈడిపోయింది స్వామి. ఇదిగో ఇరిగిపోయింది కూడా.
అన్నీ ఇరిగిపోతున్నాయి.
బాగా ఈడిపోయింది పువ్వులు.
అదే అదే అదే. బా, మొత్తం నీట్గా ఈడిపోయినాయి సన్నిధానంకి.
ఒక్కడు కూడా గొట్టం లేదు.
ఏహే, అంతే పూలు బాబురే బాబు, చాలా పెద్ద పువ్వులు. చూడు ఈ పువ్వు.
మొత్తం ఈడిపోయినాయి స్వామి.
అల్లాడి సైడ్ పువ్వా? ఎందుకు తీసేస్తున్నా? పెట్టుకుంటావా?
ఈ చిన్న చెట్టుకు కూడా జామకాయ అవుతుంది.
చిన్న చెట్లు కూడా చాలా మంచిగా అవుతాయి.
బాలస్వామి, బాలస్వామి.
ఏమయ్యప్ప?
ఇంట్లో ఉన్నావా? గేట్ తీసి ఉంది, ఉన్నావా లేదని వచ్చాను.
లేదు లేదు, మీ మాత నేను వచ్చాము. ఒక 2 కేజీలకి ఆర్డర్ వచ్చిందంట.
సరే.
అయితే గో అయిపోయింది, తీస్తుంది మీ మాత. ఇతను రమేష్ స్వామి, నమస్కారం సార్. స్వామి శరణం.
నమస్కారం.
రమేష్ స్వామి మా సన్నిధానంలో ఉంటారు ఇతను. మరి కన్యస్వామి. అందరూ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అని అనుకోండి. మాత అయిపోయింది కదా?
అయిపోయింది.
ఏడు స్వామి విషయమా? ఈరోజు కొత్తూరు ఉందా?
ఉంది.
కొత్తూరు టూర్ ఉంది. అయితే ఇప్పుడు ఎవరెవరు ఉండిపోతున్నాము మనము?
నేను, కాంతస్వామి ఉండిపోతాను.
స్వామి ఉండిపోతున్నారు. అయితే మనము ఏటంటారు, మేము వెళ్ళాలా గురుస్వామి తోటి?
నలుగురు వెళ్ళాలి. ముందు ఇద్దరు వెళ్ళిపోండ్రు.
సరే. ఆ?
తర్వాత మీరు ఇద్దరు వెళ్ళిపోండ్రు. ఆ తర్వాత మీరు నలుగురు వెళ్ళాలి.
సరే అయ్యప్ప, అట్లనే చేద్దాము. కాకపోతే వంట, భిక్ష?
వంట నేను మొత్తం చూసుకుంటాను.
Very good, very good. <laughs> మంచిదే. అయితే మేము 10:30కి వెళ్ళిపోవాలి అయితే ఇది అక్కడ బస్కి.
10:30కి వెళ్ళిపోతే అక్కడ 12కి చేరుతారు.
అంతే, భిక్ష చేరుతాం. అంటే పూజకు కూడా వెళ్ళాలి కదా మనం.
లేకపోతే
ఓన్లీ భిక్ష చేసినట్టు ఉంటే బాగుండదు.
బాగా.
ధర్మం అది కరెక్ట్ కాదు అది.
ముందుకంటే వెళ్ళిపోవాలా.
అందుకని ముందుకుంటూ వెళ్ళిపోతాము. సరే, అయితే వచ్చావు, అది అడగడానికి కదా వచ్చావు.
వచ్చాను.
సరే, నో ప్రాబ్లం, అలాగే చేద్దాం. గురుస్వామి వచ్చారు కదా. ఓకే, ఇదండి వీడియో.
జాంకాయ ఇవ్వండి స్వామి.
స్వామి జాంకాయ తింటండి. మా గుడిలోకి వచ్చారు కాబట్టి ఒక ఫలం అయితే స్వామికి ఇచ్చి, దాంట్లోకి వెళ్ళి తీసిచ్చి మాత. అది చల్ల పైది, అది ఇవ్వు, ఇవ్వు. తినయ్యప్ప.
సరే.
ఇంకేంటి మాత, అయిపోయింది కదా? పట్టుకో పద. గీతశ్రీ మాతకి వదిలేసావా?
అదే పెట్టేసాను.
పద. ఇది స్వాములు వీడియో. వీడియో నచ్చినట్టయితే like and share, subscribe అయితే చేసుకోండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అని చెప్పేసి ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఒక కామెంట్ చేయండి. Bye bye.